హాయ్ గైస్, నాకు తెలిసి ఇది నా ఛానల్ ఫస్ట్ వీడియో యాక్చువల్గా. అండ్ ముఖ్యంగా నేను మాట్లాడాలనుకున్న టాపిక్ ఏంటంటే, ఈ జనరేషన్లో నిజంగా అబ్బాయిలకు పెళ్ళిళ్ళు ఎందుకు కావట్లేదు, అండ్ అమ్మాయిలకు ఉండే మెయిన్ రిక్వైర్మెంట్స్ ఏంటి, నిజంగా అమ్మాయిలు ఎందుకని బల్క్ అమౌంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే, I mean 1 లక్ష రూపాయలు సంపాదించాలి నెలకు, లేదా 2 లక్షలు సంపాదించాలి, ఇట్లా 10 లక్షలు సంపాదించాలంటే వేరియబుల్ రిక్వైర్మెంట్స్ ఎందుకు ఉన్నాయి, అండ్ నిజంగా ఎలాంటి మార్పు వచ్చింది, అండ్ Marriage ఎంతవరకు అవసరం ఈ జనరేషన్లో, ఆర్ ఎల్స్ Marriage అవసరం లేదని చాలామంది ఇలా అనుకుంటున్నారు కదా, వేరియబుల్ రీజన్స్ Marriage కాన్సెప్ట్. సో దాని గురించి కొంచెం బ్రీఫ్గా ఇన్ డీటెయిల్గా చెప్దాం అనుకుంటున్నా ముఖ్యంగా. అండ్ ఈ టాపిక్ చెప్పడానికి బిగ్గెస్ట్ రీజన్ నేను చాలామందిని చూశాను, 35, 45 అయినా కానీ Marriage చేసుకోకుండా లాట్ ఆఫ్ వేరియబుల్ రీజన్స్ ఉన్నాయి. ఆర్ ఎల్స్ అమౌంట్ విషయం ఉండొచ్చు, లేకపోతే రిక్వైర్మెంట్స్ విషయం ఉండొచ్చు, what ever else. So దాని గురించి కొంచెం బ్రీఫ్గా మాట్లాడగలిగితే బాగుంటుందని అనిపించింది. సో అందుకోసం నా ఛానల్లో ఇది ఫస్ట్ వీడియో, ఈ వీడియో చేయడం జరుగుతుంది యాక్చువల్గా. తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఒక డీప్ అనాలిసిస్ ఇవ్వాలనుకుంటున్నాను దీని మీద. అండ్ మీకు ఒక డిఫరెంట్గా దీని మీద ఒక ఐడియా వస్తుంది డెఫినెట్గా ఎవరైతే చూసిన వాళ్ళు ఉన్నారో. అండ్ ఒక అంటే Marriage కాన్సెప్ట్ మీద ఒక ఎంతో కొంత మీకైతే ఒక క్లారిటీ అయితే వస్తుందని అయితే డెఫినెట్గా అనుకుంటున్నాను నేను. కమెంట్ the video యాక్చువల్గా. మ్యాటర్ ఏంటంటే, నేను చాలాసార్లు మా చుట్టుపక్కల ఉండే మా అమ్మమ్మలతో కానీ అమ్మమ్మలతో కానీ మాట్లాడుతుంటే ఎర్లీ 80స్లో, ఎర్లీ 70స్లో అండ్ ఎర్లీ 90స్లో అనుకుందాం Marriage చేసుకున్నట్లు. అప్పట్లో చాలా వరకు అడల్ట్స్ మూమెంట్ అందరికీ తెలిసిన విషయాలే, నేను చెప్పే విషయాలు ఆల్వేస్ అంటే అందరికీ తెలిసి ఉండొచ్చు మేబీ, నేను కాదని చెప్పట్లే. సో లాంగర్ then patience ఎక్కువ ఉండేది maybe. Patience in the sense ఎప్పుడైతే ఈ మొబైల్ కల్చర్ ఎవల్యూషన్ వచ్చిందో ఈ జనరేషన్లోకి, చాలామంది పేషెన్స్ అనేది కోల్పోయారు. ఇది నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను నేను. అంటే అబ్వియస్లీ మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా చెప్పాలి మీకంటే, ఇంతకుముందు ఫుల్ లెంత్ వీడియో చూడడానికి అంటే ఒక ఫుల్ లెంత్ వీడియో పెడితే దానికి చాలామంది దాన్ని చూసేటోళ్ళు యాక్చువల్గా. ఫుల్ లెంత్ వీడియో కాస్త ఎప్పుడైతే షార్ట్ వీడియో కన్వర్ట్ అయిందో దానికి ఇంట్రెస్ట్ షిఫ్ట్ అయిపోయింది. ఏ ఫుల్ లెంత్ వీడియో ఏం చేస్తున్నాం లేదా షార్ట్లో చూడాలనేది ఇంట్రెస్ట్ షిఫ్ట్ అయింది. అంటే పేషెన్స్ అనేది తగ్గుకుంటూ వస్తుంది యాక్చువల్ జనరల్గా. 30 సెకండ్స్ యాడ్ కిందకి మనం అంటే అసలు పేషెన్సే లేకుండా మారిపోతుంది జనరల్గా. ఒక 10 నిమిషాల్లో ఓపిక వీడియో చూసే మనం ఒక 30 సెకండ్స్ వీడియోకి 30 సెకండ్స్ వీడియో చూసి స్కిప్ చేసి ఆ కల్చర్లోకి వచ్చేస్తున్నాం జనరల్గా. అవేసి నేను కాదని చెప్పట్లేదు, వేరియబుల్ అంటే ఆ మూమెంట్ అలాంటి అంటే ఈ టెక్నాలజీ వల్ల అలాంటి ఎఫెక్ట్. Marriage అనేది చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ యాక్చువల్గా. అండ్ ఇద్దరు కలిసి బతకడం అనేది ఇప్పుడు స్వతహాగా ఒకరు ఒకరు బతకడం అనేది పెద్ద విషయం జరగదు, పెద్ద ఎఫెక్ట్ ఏం పడదు యాక్చువల్. కానీ ఈచ్ వన్ పర్సన్ ఇంకొక పర్సన్తో లివ్ చేసేటప్పుడు, ఒక అమ్మాయి అయినా ఒక అబ్బాయిని లివ్ చేసేటప్పుడు లాట్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది ఇందులో. అంటే లాట్ ఆఫ్ అంటే కాంప్రమైజ్ కానీ సాక్రిఫైసెస్ కానీ చాలా ఉంటాయి యాక్చువల్గా. ఈ జనరేషన్లో సాక్రిఫైస్ అనగానే ఎందుకు సాక్రిఫైస్ నేను చేయాలి, నాకేం అవసరం లేదు. సాక్రిఫైస్ అంటే రీజనబుల్ వాటి మీద, అంటే ఇద్దరు కలిసి పట్టుకునే విషయాల మీద రీజనబుల్ వాటి మీద సాక్రిఫైస్ చేస్తే తప్పేం కాదనేది నా ఒపీనియన్, స్ట్రాంగ్ ఒపీనియన్. అండ్ అలా నేను చాలామంది బయట అన్నలతో మాట్లాడుతున్నప్పుడు Marriage 30, 35 వచ్చినప్పుడు జనరల్గా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, పేరెంట్స్ ఎవరైతే అమ్మాయిల పేరెంట్స్ కానీ అబ్బాయిల పేరెంట్స్ ఉన్న సైడ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అండ్ ఈవెన్ అమ్మాయిలు కూడా క్లారిటీగా అండ్ అబ్బాయిలు కూడా క్లారిటీగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ లైఫ్ అంటే నా ఒపీనియన్ ఏంటంటే, ఈ 500 ఏళ్ళు, 100 అంటే 200 ఏళ్ళు, 300 ఏళ్ళు ఏం బతకరు ఇక్కడ. హార్డ్లీ హ్యూమన్ స్పాన్ ప్రీవియస్లో ఎంత ఉండేది మన ఫాదర్ వాళ్ళకు, అంటే 80s 90sలో పుట్టిన వాళ్ళకు ఎంత ఉండేది, 80 90 90 ఇయర్స్, దానికన్నా ముందు ఉన్న వాళ్ళు 100 ఇయర్స్ అట్లా బతికేటోళ్ళు. రాను రాను 70 60. ఈ జనరేషన్లో అయితే చాలామంది ఇంకా ప్రెషర్ వల్ల హార్ట్ స్ట్రోక్ ఎర్లీగా చనిపోతున్నారు. సో చాలా చిన్న వెరీ షార్ట్ లైఫ్ యాక్చువల్గా. సో దీనికి Marriage కావాలని నన్ను అడిగితే it's okay, no 30 వరకు ఏం అనిపించదు, అప్పుడు మేబీ ఉండకపోవచ్చు. కానీ ఆఫ్టర్ that 30 అయిన తర్వాత అది అమ్మాయికైనా అబ్బాయికైనా డెఫినెట్గా నో Marriage అంటే నీడ్ అండ్ నెసరీ అనిపిస్తుంది. అని కొందరికి మేబీ కొందరి ఎజెండా ఏముంటుందంటే Marriage కూడా బతకొచ్చు అని చాలామంది అలా ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ గురించి నేనేం చెప్పలేను, కానీ లాట్ ఆఫ్ అంటే 90% పీపుల్కి అయితే సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత Marriage చేసుకుంటే బాగుండేదని ఒక లోన్లీనెస్ ఉంటుంది డెఫినెట్గా, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. అండ్ యూజువల్గా మీరు కూడా చూస్తుంటారు సోషల్ మీడియాలో బయట మీ వుడ్ బికి ఎంత రిక్వైర్మెంట్, ఏ రిక్వైర్మెంట్ కావాలని కోరుకుంటున్నారు, ఎంత అమౌంట్ కావాలని కోరుకుంటున్నారు, ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే 10 lakhs per annum కావాలి, 2 lakhs per annum కావాలి, ఇలా మాట్లాడుతున్నారు యాక్చువల్గా. అండ్ ఈవెన్ చాలా రీజన్స్ తల్లిదండ్రులు అంటే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఏమైనా ఆలోచిస్తారంటే, అబ్బాయి బాగా సంపాదిస్తుండా, అబ్బాయిలకు ఆస్తిపాస్తులు ఉన్నాయా, అబ్బాయి ఒక్కడే ఉన్నాడా, ఇలాంటి లాట్ ఆఫ్ ఇష్యూస్ మీద ఫోకస్ ఉన్నాడు. నేనేమంటానంటే end of the day marriage అయిన తర్వాత వాళ్ళు ఎంతవరకు హ్యాపీగా ఉంటారు అనేది దాని మీద వర్కౌట్ చేస్తే బాగుంటుందని అనుకుంటాను నేను. అండ్ చాలా అండ్ ఇక్కడ ఇంకా ఈ జనరేషన్లో జాబ్ విషయంలో మాట్లాడితే ఇంకా కాంపిటీషన్ బీభత్సంగా ఉంటుంది. ఇంకా రిక్వైర్మెంట్ పరంగా మాట్లాడితే ఇంకా గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి ఒక ప్రయారిటీ ఉంటుంది, ప్రైవేట్ జాబ్ ఉన్న వాళ్ళకి ఒక ప్రయారిటీ ఉంటుంది. ఇలా వేరియబుల్ రీజన్స్ ఉంటాయి, ఎంత సంపాదిస్తుంది ఏంటిది అనేది. సో నేను ఒకటే ఆలోచించింది ఏంటంటే, లైఫ్ నిజంగా త్వరగా అయిపోతుంది. ఈ శరీరం కానీ ఏది కానీ లైఫ్ లాంగ్ ఏది ఉండదు. సంవత్సరం గడిచే కొద్ది ముసలి అయిపోతూ ఉంటాం, శరీరం ముడతలు పడిపోతూ ఉంటుంది, ఏదో రోజు ఖచ్చితంగా చనిపోతాం. అండ్ ప్రాసెస్లో నాకు తెలిసింది ఏంటంటే, మనిషి తోడు ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అనిపించింది నాకైతే డెఫినెట్గా. కానీ దాన్ని అది అండర్స్టాండింగ్ చేసుకునే కెపాసిటీ ఉండాలి, అది మాత్రం గ్యారంటీగా చెప్పగలను నేను. అండ్ ఇంకోటి ఇది చాలా ఇంపార్టెంట్ అనిపించింది నాకు. అదే ఈ టాపిక్ మాట్లాడడం నాకు చాలా ఇంపార్టెంట్ అనిపించింది. జనరల్గా మీకు హానెస్ట్గా అంటే Marriage కాన్సెప్ట్లో అంటే ఈ జనరేషన్లో ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎలా ఉంటున్నారు అండ్ ఏమనిపించిందని తప్పకుండా మీ నియర్ బై చూసిన వాళ్ళలో మీకేమనిపించిందని తప్పకుండా కింద కమెంట్ రూమ్లో తెలియజేయడానికి ట్రై చేయండి. నాకు అనిపించింది జనరల్గా అబ్బాయిలు కూడా చాలామంది సఫర్ అవుతున్నారు. And at the same time అమ్మాయిలు కూడా, నేను అమ్మాయిలు కూడా అండ్ ఎవరిని ఇది ఉద్దేశించి వీళ్ళు అలా ఉన్నారు అలా ఇలా ఉన్నారని చెప్పడం కోసం కాదు, ఒక బేసిక్ థింగ్ యాక్చువల్గా. ఇంతకుముందు ఎర్లీ 20 20 20 లోపు కానీ 22 23 లోపు కానీ Marriage అవుతుండే. ఇప్పుడు 30+ వచ్చినా Marriage అయితే లేదు. And not just marriage, I'm saying proper understanding కూడా ప్రాపర్గా ఉండట్లేదు. సో అందుకోసం అండ్ మీకు ఏమనిపించింది, ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయి, అంటే ఎలాంటి Marriage కాన్సెప్ట్లో ఎలాంటి విషయాలు తీసుకుంటే బాగుంటుంది, అండ్ నిజంగా Marriage ఎంతవరకు అవసరం అని మీరు అనుకుంటున్నారు, Marriage అంటే నిజంగా చేసుకుంటే బాగుంటుందా లేదా, లేకపోతే చేసుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ అది తల్లిదండ్రులైనా ఉండొచ్చు లేకపోతే పిల్లలైనా ఉండొచ్చు, మీకు ఏమనిపించింది తప్పకుండా ఆ కామెంట్ రూపంలో తెలియజేయడానికి ట్రై చేయండి నాకు. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ వీడియో. మీరు ఒకళ్ళు సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి విషయాలు చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you so much.